హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది పార్ట్ టూ అండి. పార్ట్ వన్ చూసారు కదా టిప్స్. సో ఇది పార్ట్ టూ టిప్స్. ఇది ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లి. ఈ వెల్లుల్లి ఒలవడం అనేది మన కిచెన్లో పెద్ద టాస్క్ కదా. సో మనం ఈజీగా ఎలా ఒల్చుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ వెల్లిపాయల్ని మొత్తం విడిగా చేసేసి ఇలా మనము విడిగా చేసినాక స్టవ్ పైన ఒకటి కంచుడు ఉంటుంది కదా, ఆ కంచుడు వేసి కొంచెం వేడ వేడెక్కాలి అంతే, బాగా వేయించొద్దు. నార్మల్గా వెల్లుల్లిపాయలు వేడి చే వేడయ్యేదాకా వేయించితే సరిపోతుంది. ఇలా వేయించినాక మనం ఒక డబ్బాలో తీసుకోవాలి. ఇలా ఒక బాక్స్ ఉంటుంది కదా, టిఫిన్ బాక్స్, అందులో తీసేసుకొని దానిలో మూత పెట్టేసి మనం గట్టిగా ఊపాలి. బాగా ఊపితే అందులో ఉన్న పొట్టు సగం వరకు మనకు రాలిపోతుంది ఈజీగా. మిగిలిన ఇంకా కొంచెం ఉంటే అది మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఏంటంటే మనం నార్మల్గా ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీసినప్పుడు ఈ గోర్లలోకి వెళ్ళి నెయిల్స్ లోపలికి వెళ్ళి మనకు మంట వస్తుంది కదా, ఇలా అయితే వేయించినాక తీస్తే ఈజీగా వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఇలా ఈజీగా వచ్చేస్తుంది మనకు. కొంచెం వేడి చేసి ఇలా సగం వరకు ఆల్రెడీ ఊడిపోతుంది పొట్టు, మిగిలిన కొంచెం ఉంటే ఇలా తీసేసుకుంటే ఈజీగా వస్తుంది. ఈ టిప్స్ కం ఈ టిప్ కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్ ఇందులో మీకు ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. ఇలా మొత్తం వెల్లుల్లిపాయల్ని మనం ఈ ఈజీగా ఒలుచుకోవచ్చు. టిప్ నెంబర్ టూ అండి. మామూలుగా ఇది లేడీస్కి బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే లెమన్ ఉంది కదా, ఈ లెమన్ తీసుకొని లెమన్ మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, ఈ సీడ్స్ అన్నీ మనం తీసేసుకోవాలి. లెమన్తో పని లేదు, ఓన్లీ సీడ్స్ మాత్రం తీసుకోవాలి. అందులో లోపల ఉన్నవి సీడ్స్ తీసుకొని మనం ఆడవాళ్ళకి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి కదా, ఆ పీరియడ్స్ మనకు వచ్చినప్పుడు నోములకి పండగలు దగ్గరలో ఉన్నవి అనుకున్నప్పుడు వేరే మెడిసిన్ ఏం వాడకుండా ఈ హోమ్ మేడ్ టిప్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, మీరే చూస్తారు. ఇవి మనం పరిగడుపున ఒక టెన్ ఫైవ్ సిక్స్ టెన్ వరకు ఎన్నైనా వేసుకోవచ్చు. మామూలుగా ట్యాబ్లెట్స్ లాగా వేసుకొని వాటర్ తాగేస్తే డైలీ మనకు దగ్గరలో ఉందన్నప్పుడు ఒక త్రీ డేస్ టూ డేస్ ఇట్లా వేసుకుంటే పీరియడ్స్ అనేవి రావు. ఇది మనకు నోములకి పండగలకి అప్పుడు చాలా యూజ్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనకి వేరే మెడిసిన్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తాయి. ఈ టిప్ ట్రై చేసి చూడండి, అసలు ఏ ప్రాబ్లం ఉండదు మన హెల్త్కి.
ఇలా తీసుకోవాలి. కొన్ని తీసుకొని మార్నింగ్ పరిగడుపున వేసుకుంటే సరిపోతుంది. టిప్ నెంబర్ త్రీ అండి, మనము వంట చేసేటప్పుడు కానీ ఏదైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు కానీ ఇలా గ్యాస్ బండ పైన ఆయిల్ పడిపోతుంది కదా, అప్పుడు మనం క్లాత్తో రుద్దితే ఆ క్లాత్ అంతా ఆయిల్ అయిపోతుంది, తుడిచిన ప్లేస్లో కూడా ఆయిల్ ఉంటుంది ఇంకా కూడా. సో ఇలా ఆయిల్ పడ్డప్పుడు మనం బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా వేసి ఇలా మొత్తం రబ్ చేసి మంచిగా దగ్గరికని రబ్ చేస్తే ఆ ఆయిల్ని పిండి పీల్చేసుకుంటుంది. పిండి పీల్చుకున్నాక మనం ఇలా తీసేసి మంచిగా నీట్గా తీసేసి క్లాత్తో తుడిస్తే మనం బండ గ్యాస్ బండ అనేది ఇప్పుడు కడిగినట్టే ఉంటుంది, ఏమాత్రం ఆయిల్ ఉండదు. మీ క్లాత్ కూడా వేస్ట్ కాదు. ఎందుకంటే ఆ క్లాత్తో తుడిసి మళ్ళీ దాన్ని పిండడం వల్ల అది ఆయిల్ అట్లనే ఉండిపోతుంది మన కిచెన్లో తుడిచే క్లాత్. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. మనకు అప్పుడప్పుడు అట్లా ఆయిల్ స్లిప్ అయి పడిపోతుంది కాబట్టి ఈ టిప్ కంపల్సరీ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, టిప్ నెంబర్ ఫోర్. మనకు నార్మల్గా ఇలా కుక్కర్కి పెట్టుకునే రబ్బర్స్ ఉంటాయి కదా, అవి అన్నీ ఒక్కొక్కసారి పాడైపోతాయి, లూజ్ అయిపోతాయి కదా, టైట్ అవ్వవు, దానికి స్టిక్ అవ్వవు. లూజ్ అయిపోయినప్పుడు దాన్ని అనవసరంగా పాడేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఏంటంటే మన బట్టలకు పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ బట్టలకు పెట్టుకునే క్లిప్స్ అన్నీ ఇలా అన్నీ చూ నేను వీడియోలో చూపించే విధంగా ఇలా అన్నీ ఒక్కొక్కటి పెట్టుకుంటే మనము బట్టలు ఆరేసేటప్పుడు మన చేతికి తలిగేసుకొని ఈజీగా తీసుకొని వెళ్ళి తొందరగా మనకు ఏ క్లిప్ కావాలంటే ఆ క్లిప్, అంటే కొన్ని క్లిప్స్ టైట్ ఉంటవి, కొన్ని క్లిప్స్ లూజ్ ఉంటాయి కదా, అలా కూడా ఈజీగా చూసి పెట్టుకోవచ్చు. మనం ఇట్లా డబ్బాలో వేస్తే అన్నీ వెతికి వెతికి పెట్టాల్సి వస్తుంది కదా, సో ఇలా పెట్టుకుంటే ఈజీగా మనం బట్టలకు పెట్టుకోవచ్చు. మళ్ళీ అలానే తీసుకొచ్చి ఒక మొలకి మొల ఉంటుంది కదా, గోడకి తగిలేస్తే అవే ఉండిపోతవి. చూసారా, ఇలా పడే పడే వా పడేసే వాటితో ఎంత బాగా యూజ్ అయిందో మనకి ఈ టిప్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా మనం హ్యాంగింగ్ లాగా తగిలేసుకోవచ్చు దేనికైనా. టిప్ నెంబర్ ఫైవ్ అండి, నార్మల్గా మనము కరెంటు బోర్డుతో కానీ కరెంటుతో మిక్సీతో పని లేకుండా ఒక టమాటా తీసుకొని ఇలా కుడకలు గీకే ఉంటుంది కదా, ఈ కుడకలు గీకే దాంతో మనం ఈ టమాటా కూడా ఇలా చేసుకోవచ్చు ప్యూరీ లాగా. ఎంత స్మూత్గా వస్తుందంటే మనం మిక్సీ పడితే ఎలా వస్తుందో అలా వస్తుంది. మనం కావాలంటే ఆ పొట్టు కూడా తీసేసుకొని టమాటా పైన లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ తీసేసుకొని ఇలా అంటే ఆటోమేటిక్గా పైన లేయర్ వస్తుంది కదా, అది అట్లానే పడేయచ్చు. ఈ లోపల ఉన్న రసం అంతా మంచిగా ప్యూరీ లాగా వస్తుంది. చూసారు కదా, అట్లా గీ అట్లా మొత్తం కుడకలు ఎలా చేస్తామో కుడకలు గీకినట్టు ఇలా గీకాలి. గీకితే టమాటా ప్యూరీ వచ్చేస్తుంది. మనము నార్మల్గా టమాటా వేసి టమాటా చారని, ఇంకా టమాటాకు సంబంధించిన మామూలుగా కర్రీలలో వేసుకుంటే టమాటా తొక్కలు రాకుండా పిల్లలు కొంతమంది టమాటా ముక్కల్ని పక్కకు వేరేస్తారు కదా, అలా వేయకుండా ఇలా చేశారనుకో చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలకు కూడా మంచి ప్రోటీన్స్ అందుతాయి, వాళ్ళు వేరి పక్కకు వేయకుండా అలాగే బాగుంటుంది. ఇలా ఎంత బాగా వచ్చింది చూసారా ప్యూరీ, టమాటా ప్యూరీ. ఈ టిప్ డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ఇలా కిచెన్లో చిన్న చిన్నవే కానీ చాలా మంచిగా యూజ్ అవుతాయి ఈ టిప్స్. మనం ఎలాంటి మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా, కరెంటుతో పని లేకుండా, రోలుతో పని లేకుండా ఇలా ఈజీగా మన కుడకలు గీకేది ఒకటి ఉంటే సరిపోతుంది. Next tip, tip number six అండి. ఇప్పుడు మనము కొబ్బరికాయ కొట్టినాక అందులో కుడక తీసేసి ఈ కొబ్బరి చిప్ప అనేది అనవసరంగా పడేయకుండా చాలా యూజెస్ చేసుకోవచ్చు. ఇలా మనకు ఒక హోల్ ఉంటుంది కదా, హోల్ లేకపోతే మనం చేసుకోవచ్చు నార్మల్గా గారెల పుల్ల పెట్టి ఒకదాంతో కొడితే హోల్ అవుతుంది. కింద గ్లాస్లో బియ్యం పోసి దానిపైన ఇలా కొబ్బరి చిప్ప పెట్టి మనం అగరబస్తీ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ అగరబస్తీలో వచ్చే మొత్తం బూడిద ఉంటుంది కదా, అదంతా అందులో పడిపోతుంది. మనకు అగరబస్తీ స్టాండ్ ఉంటుంది అనుకోండి ఎవరింట్లో అయినా, కాకపోతే ఇప్పుడు నోములు వ్రతాలు సపరేట్ మనం పీఠం పెడతాం కదా, అక్కడ ఒకటి కావాలి కాబట్టి ఇలా అరేంజ్ చేసుకుంటే మన కింద కూడా ఆ బూడిద అనేది పడిపోకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చుట్టూ నీట్గా ఈ పడేసే కొబ్బరి చిప్పతో చాలా యూజెస్ ఉంటవి. టిప్ నెంబర్ సెవెన్ అండి. మనం అందరి పనులు అంటే అందరి పనులు ఒకలా ఉండవు, కొందరి చాలా గారపట్టి ఎల్లో కలర్గా ఉంటాయి కదా, ఎంత తోమినా కూడా వాళ్ళకి అలానే ఉండిపోతుంది. సో ఈ టిప్ ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్లో పసుపు తీసుకోవాలి. ఆ పసుపు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. తీసుకొని రెండు బాగా మిక్స్ చేసి ఇలా కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఈ కొబ్బరి నూనె తీసుకోవాలి. దానికి సరిపడా ఇన్ని డ్రాప్స్ అని ఏం లేదు, మనం ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు క్వాంటిటీగా కొంచెం టైట్గా వచ్చేలాగా మన పేస్ట్ ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా తీసుకోవాలి. తీసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసినాక ఇలా మిక్స్ చేసినాక మనము ఈ పండ్లు మార్నింగ్ బ్రష్ చేసుకున్నప్పుడు బ్రష్ బ్రష్కు పెట్టుకొని కానీ మనం వేలుతో కానీ బాగా తోమాలి. తోమితే మన పండ్లు అనేది చాలా మిలమిల మెరిసిపోతుంది అన్నట్టు. ఈ టిప్ ట్రై చేయండి, కంపల్సరీ పనిచేస్తుంది. ఎంత గార పట్టిన పండ్లైనా సరే, ఎంత ఎల్లో కలర్గా అయిపోయిన పండ్లైనా సరే, ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇలా చేసి ట్రై చేయండి. పండ్లు అనేది మంచిగా మెరుస్తవి ఫైవ్ డేస్ లోపే ట్రై చేయండి. టిప్ నెంబర్ ఎయిట్, నార్మల్గా మన హాట్ బాక్సులు పాతవైనాక అవి మనము దోశలు కానీ అన్నం కానీ అది పెట్టుకున్నప్పుడు వేడి అవ్వదు కదా. సో ఈ టిప్ ట్రై చేయండి. ఆ హాట్ బాక్స్లో కొన్ని వేడి వేడి వాటర్ ఇలా వేడి చేసి వాటర్ పోసి ఒక వన్ అవర్ అట్లా వదిలేయాలి. మూత పెట్టేయాలి. మూత పెట్టేసి వన్ అవర్ అట్లా వదిలేస్తే వదిలేసినాక తీసి మళ్ళీ ఆ వాటర్ పడేసి మంచిగా వాష్ చేసి దోశలు కానీ అన్నం కానీ పెట్టి చూడండి, చాలా వేడిగా అవుతాయి. పాతగా అయినాయని పక్కకు పడేయకుండా. సో ఈ టిప్ ఈ టిప్స్ అన్నీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.